ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము మొదటి స్కందము ఐదవ భాగము ఐదవ అధ్యాయం గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటాము. ఈ ఐదవ అధ్యాయంలో విష్ణుదేవుడు హయగ్రీవుడుగా అవతరించటానికి కారణము, హయగ్రీవ స్వరూపంతో ఆ స్వామి హయగ్రీవుడు అనే దానవుని వధించటం మనం తెలుసుకుంటాము. ఋషిగణాలు ఇంకా ఇలా అడుగుతున్నారు, సూత మహర్షి, మీరు గొప్ప ఆశ్చర్యకరమైన విషయాలు చెప్పారు. సమస్తమునకు కర్త భర్త అయిన విష్ణు భగవానుని మస్తకము కూడా తెగి మొండెము నుండి వేరైంది. అప్పుడు ఆ మొండానికి గుర్రపు తల అమర్చగా ఆ స్వామి హయగ్రీవుడు అని పిలువబడ్డాడు. వేదములు కూడా ఆ ప్రభువును స్తుతించాయి. సకల దేవతలకు ఆశ్రయాన్ని ఇవ్వడము ఆ ప్రభు యొక్క సహజ గుణము. ఆయన సమస్త కారణాలకి పరమ కారణమైనవాడు. అట్టి ఆదిదేవుడు జగత్తుకు ప్రభువు భగవంతుడు అయిన శ్రీహరి కూడా చిన్నమస్తకుడు కావాల్సి వచ్చింది. ఇది దైవం యొక్క లీలే. కానీ ధీమంతుడా, ఆ ఘటన ఎట్లా ఘటిల్లింది? దయచేసి శీఘ్రముగా విస్తృతముగా మాకు చెప్పండి అని అడుగుతారు. అప్పుడు సూత మహర్షి ఇలా చెప్తున్నాడు, మునిగణములారా, విష్ణు భగవానుడు పరమ తేజస్వి, దేవాది దేవుడు. ఆ స్వామి లీల ఎంతో విచిత్రమైంది. మీరందరూ కూడా ఎంతో సావధానులై ఆ ప్రభువు అద్భుతగాథను వినండి. ఒకనాటి విషయము, సనాతన పరమ ప్రభువు భగవంతుడు అయిన శ్రీహరి భయంకరమైన యుద్ధము చెయ్యాల్సి వచ్చింది. ఆ స్వామి పదివేల సంవత్సరాల వరకు యుద్ధభూమిలోనే నిలిచి ఉన్నాడు. ఆయన అలసిపోయినట్లుగా అయ్యాడు. అప్పుడు ఆ దేవదేవుడు తన పుణ్యప్రదేశమైన వైకుంఠానికి వెళ్ళాడు. పద్మాసనంలో కూర్చున్నాడు. ధనస్సుకు తాడు కట్టబడి ఉంది. ఆ స్థితిలో ధనస్సును ఎక్కుపెట్టి దాని సహాయంతో ఆ స్వామి కొంచెం వంగినట్లుగా అనిపించింది. తరువాత దాని మీదనే భారం వేసి తన అలసటను తీర్చుకోసాగాడు. శ్రమ వలన లేకపోతే లీలా సంయోగం వలనైనా నిద్ర అధికంగా వచ్చింది. ఆ సమయంలో కొన్ని దినముల నుండి దేవతలు యజ్ఞం చెయ్యాలని ఏర్పాటు చేసుకుంటున్నారు. ఇంద్రుడు, బ్రహ్మ, శంకరుడు మొదలైన సకల దేవతలు యజ్ఞం చేయటం కోసము తత్పరులై భగవంతుడైన శ్రీహరిని దర్శించటానికి వైకుంఠానికి వెళ్ళారు. దేవకార్యము నిర్విఘ్నంగా కొనసాగాలని ఆ యజ్ఞము యొక్క ఉద్దేశము. అక్కడ వారికి యజ్ఞేశ్వరుడైన విష్ణు భగవానుని దర్శనము లభించలేదు. ధ్యానము వలన వాళ్ళు ఆయన ఉండే స్థలాన్ని తెలుసుకొని అక్కడికి చేరారు. పరమప్రభువు భగవంతుడైన శ్రీహరిని యోగ నిద్రాధీనుడై చైతన్య రహితునిలాగా పడి ఉండటం చూశారు. అప్పుడు ఆ దేవతలందరూ కూడా అక్కడే ఉండిపోయారు. కానీ భగవానుని నిద్రకు ఆటంకం కలగకపోవటం చేత దేవతలందరూ కూడా ఎంతో దిగులు చెందారు. ఇప్పుడేం చెయ్యాలి? దేవతలారా, విష్ణు భగవానుని మేల్కొల్పుట ఎట్లో మీరు స్వయంగా ఆలోచించండి అని ఇంద్రుడు ప్రముఖ దేవతలను సంబోధించి చెప్పాడు. అప్పుడు భగవంతుడైన శంకరుడు ఇలా చెప్తున్నాడు, దేవతలారా, ఎవరి నిద్రనైనా భంగం చేయటము నిషిద్ధము. అయినప్పటికీ యజ్ఞకార్యాన్ని సంపన్నం చేయటానికి ఈ స్వామిని మేల్కొల్పాల్సి ఉన్నది. ఆ విధంగా శంకరుడు చెప్పంగానే బ్రహ్మ వమ్రి అనే పేరు గల ఒక కీటకాన్ని ఉత్పన్నం చేశాడు. ధనుస్సు భూమి మీదనే ఉంది. ఆ కీటకము ధనస్సు యొక్క త్రాడును కొరికేస్తుంది. ముందటి త్రాడు తెగిపోగానే వంగిన ధనస్సు పైకి లేస్తుంది. అప్పుడు దేవాది దేవుడైన శ్రీహరికి నిద్రాభంగం కలుగుతుంది. అప్పుడు దేవతల కార్యం సిద్ధించటానికి సందేహమేమీ ఉండదు. అట్లా అనుకొని ప్రధాన దైవము అవినాశి అయిన బ్రహ్మ అట్లు చెయ్యమని వమ్రిని ఆదేశించాడు. అప్పుడు వమ్రి అనే కీటకము బ్రహ్మతో ఇట్లా అంటున్నది, అయ్యా, లక్ష్మీకాంతుడు భగవంతుడైన నారాయణుడు దేవతలందరికీ ఆరాధ్య దైవము. జగద్గురువు నిద్రకు నేనెట్లు భంగం కలిగించగలను? భగవాన్, ఈ ధనస్సు యొక్క త్రాడును తెంపుట అసఖ్యకరమైన కార్యమవుతుంది. అట్టి పని చేస్తే నాకేం ప్రయోజనం కలుగుతుంది? ప్రాణులన్నీ కూడా ఏదో ఒక స్వార్థం ఆశించే నీచకర్మకు పాల్పడుతుంటాయి. ఇది నిశ్చయమైన విషయమే కదా. నా కార్యం ఏదైనా సఫలమైనట్టయితే నేను ఈ త్రాడు తెంచటానికి ఆసక్తి చూపిస్తాను అంది. అప్పుడు బ్రహ్మ ఇలా అంటున్నాడు, ఓ కీటకమా విను, మేము నీకు యజ్ఞభాగాన్ని ఇస్తాము. దీనినే నువ్వు స్వంత లాభము అనుకొని వెంటనే మా కార్యాన్ని నెరవేర్చు. అంటే భగవంతుడైన శ్రీహరిని మేల్కొల్పు. యజ్ఞమునందు హవనము చేసేటప్పుడు చుట్టుప్రక్కల హవిష్యము పడుతుంటుంది. అది నీ భాగమని తలుచుకో. ఇప్పుడు మా పని ఎంతో శీఘ్రంగా జరిగిపోతుంది. సూతుడు ఇంకా ఇలా చెప్తున్నాడు, ఇట్లా బ్రహ్మ పలగ్గనే తక్షణమే భూమి మీద ఉన్న అల్లెత్రాడును వంబరి కొరికేసింది. ధనస్సు బంధము నుండి విడిపోయింది. అల్లెత్రాడు తెగిపోగానే రెండు వైపుల ఉన్న దారం కూడా అట్లాగే సడలిపోయింది. అప్పుడు బిగ్గరగా భయంకరమైన శబ్దము ఉత్పన్నమైంది. దాంతోటి దేవతలు భయభీతులయ్యారు. నలువైపులా అంధకారము వ్యాపించింది. సూర్యుని ప్రభ క్షీణించింది. అయ్యో, ఈ భయంకర సమయంలో ఏమి జరుగుతున్నదో కదా అని వ్యాకులతకు లోనై దేవతలందరూ కూడా ఎంతో చింతిస్తున్నారు. ఋషులారా, సమస్త దేవతలు ఇట్లా ఆలోచిస్తూ ఉండంగానే విష్ణు భగవానుని మస్తకము కుండలములు మకుటముతో సహా ఎక్కడికి ఎగిరిపోయిందో తెలియలేదు. కొద్దిసేపటి తర్వాత భయంకరమైన అంధకారము తొలగిపోయింది. శ్రీహరి యొక్క శ్రీ విగ్రహము మస్తకం లేకుండా పడి ఉండటము భగవంతుడైన శంకరుడు బ్రహ్మ చూశారు.
ఇది వాళ్ళకి ఎంతో ఆశ్చర్యకరమైన విషయము. విష్ణు భగవానుని మొండెము మాత్రమే చూసి ఆ దేవతలు ఆశ్చర్యానికి హద్దులు లేకుండా పోయాయి. అప్పుడు వాళ్ళు పొంగుతున్న చింతాసముద్రంలో మునిగి తేలసాగారు. మిక్కిలి దుఃఖితులై వారి కనుల నుండి నీళ్లు వర్షించసాగాయి. హే ప్రభు, మీరు దేవతలకు కూడా ఆరాధ్య దైవములు, సనాతన ప్రభువులు, సకల దేవతలను నిష్పాపులను చేసే సామర్థ్యము కలవారు. విచిత్రమైన ఈ దైవఘటన ఎట్లు ఘటిల్లింది అని వారు విలపిస్తూ ఉన్నారు. అప్పుడు బ్రహ్మ చెప్తున్నాడు, కాలభగవానుని చేసే విధానము అవశ్యం ఇట్లనే జరుగుతుంటుంది. ఇది పూర్తిగా అసందిగ్ధమైన విషయము. ఇంతకు మునుపు కాలుని ప్రేరణతోటి భగవంతుడైన శంకరుడు నాతలను కూడా ఖండించాడు. ఆ విధంగానే ఈరోజు విష్ణు భగవానుని మస్తకం కూడా మొండెం నుండి వేరై సముద్రంలో పడిపోయింది. శచీపతి దేవరాజు అయిన ఇంద్రునకు వేల భగములు కలిగాయి. అతడు దుఃఖితుడై స్వర్గం నుండి నేల మీద పడిపోయాడు. మానస సరోవరానికి వెళ్ళి కమలమునందు నివసించసాగాడు. కాబట్టి మీరు కూడా శోకించవలసిన అవసరము లేదు. మీరందరూ ఆ సనాతనమయి విద్యాస్వరూపిణి అయిన మహామాయను ధ్యానింపండి. ఆ దేవి ప్రకృతిమయి భగవతి నిర్గుణ స్వరూపిణి అయి సర్వోన్నతురాలై విరాజమానమై ఉన్నది. ఇప్పుడు ఆమెయే మన కార్యాన్ని సిద్ధింపచేస్తుంది. ఆ దేవి జగత్తును ధారణ చేస్తుంది. ఆ జనని పేరే బ్రహ్మ విద్య. ప్రాణులన్నీ కూడా ఆ జనని సంతానమే. మూడు లోకములందలి చరాచర ప్రాణులన్నింటి ఎందున ఆ తల్లియే విరాజమానురాలై ఉన్నది. సూత మహర్షి ఇంకా చెప్తున్నాడు, తరువాత దేహములను ధరించి తన ఎదుట నిలిచిన వేదములను బ్రహ్మ ఇట్లు ఆదేశించాడు. బ్రహ్మ వేదములను ఆదేశిస్తున్నాడు. బ్రహ్మ విద్యా స్వరూపిణి భగవతి జగదంబిక పరమ ఆరాధ్యురాలు. ఆ సనాతన దేవి సాక్షాత్కరించుట ఎంతో కష్టము. ఆ భగవతి మహామాయ సకల కార్యాలను సిద్ధింపచేస్తుంది. కాబట్టి మీరు ఆ దేవిని స్తుతింపండి అని బ్రహ్మ చెప్తాడు. అప్పుడు సుందర శరీరము ధరించిన వేదములు బ్రహ్మ చెప్పిన వచనములు విని భగవతి జ్ఞానగమ్య మహామాయ మొదలైన నామములతోటి ప్రసిద్ధురాలైన ఆ దేవిని సకల జగత్తుకు ఆధారభూతయైన ఆ జననిని ఇట్లు స్తుతించసాగారు. వేదములు భగవతి జగదంబను స్తుతించటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.